Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎట్టకేలకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు కలిసి గత నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని గతంలో చెప్పడం జరిగింది. ఇక ఈ ఎకరానికి 10,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఎంతమంది అర్హులయ్యారు, ఇక ఈ అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, ఈ అర్హుల లిస్టు ఎక్కడ ఉంటుంది, మనకు ఎకరానికి ఎంత డబ్బులు ఇస్తున్నారు, మనకు ఎంతమంది అర్హులుగా తేలారు, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు అనే సమాచారాన్ని అంతా కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక వివరాలు తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన నేను చూపిస్తున్నాను కదా లైక్ బటను, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేసేయండి. అంతేకాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి, ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా, అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తూ ఉంటే కూడా మనకు వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, ఈ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ అయిపోయిన తర్వాత పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతన్నలు ఉన్నారో రైతన్నలందరికీ కూడా మనకు మొట్టమొదటిగా మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి మరుసటి రోజే మనకు డిసెంబర్ 7 నుంచి కూడా మొట్టమొదటిగా రైతు బంధు కింద రైతులకైతే సాయాన్ని అందించడం జరిగింది. ఇక రైతు బంధు కింద ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 5 ఎకరాల వరకు కూడా భూములు కలిగి ఉన్నటువంటి రైతులకు 25,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇక రైతు బంధు డబ్బులు అయితే 5 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అయిపోయాయి. ఇక ఈ రైతు బంధు పథకాన్ని కూడా తీసేసి ఈ రైతు బంధు పథకం స్థానంలో రైతు భరోసా అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక ఈ రైతు భరోసా పథకం ద్వారా 2 సీజన్లకు సంబంధించి వానాకాలం మరియు యాసంగి సీజన్లకు సంబంధించి మనకు ఎకరానికి 7,500 రూపాయలు, అంటే మరొక 2,500 రూపాయలను అదనంగా మనకు 2 సీజన్లకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా 15,000 రూపాయలను ఇచ్చే విధంగా కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ రైతు బంధు పథకం కింద డబ్బులు అయితే పూర్తి స్థాయిలో వేసేయడం జరిగింది. డబ్బులందరూ కూడా రైతులందరూ కూడా తీసుకోవడం జరిగిందనమాట. ఈ విధంగా మనకు రైతు బంధు పథకాన్ని పూర్తిగా రద్దు చేసి మనకు రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఇక రైతు భరోసా పథకం ద్వారా మనకు 2 సీజన్లకు 15,000 రూపాయలు అయితే వస్తాయండి. ఇక అంతేకాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో తెలంగాణలో ఉన్న రైతన్నులందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఈ రైతు రుణమాఫీ హామీకి సంబంధించి కూడా మనకు సీఎం కసరత్తులు చేస్తున్నారు. అంటే అధికారులతో, బ్యాంక్ అధికారులతో వారితో అంతా కూడా మాట్లాడి ఖచ్చితంగా ఆగస్టు 25 లోపు, అంటే మరొక 3 నెలల సమయం అయితే తీసుకుంది మన తెలంగాణ ప్రభుత్వం. అప్పటి వరకు కూడా మీరు సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించాల్సిందే. ఎవరైనా సరే ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంది కదా అని మీరు ఊరుకుండిపోయారంటే తప్పకుండా మీకు దెబ్బ పడే అవకాశం ఉంది రైతన్నలకు. కాబట్టి మీకు బ్యాంకులు ఎటువంటి లోన్లు కూడా మళ్ళీ ఇచ్చే అవకాశం కూడా ఉండదు. కాబట్టి మీరు తప్పకుండా ప్రభుత్వం ఆగస్టు 25 లోపు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఎప్పుడైనా చేయొచ్చు ఈ 3 నెలల కాలంలో మీరు చేస్తుంది కదా అని అశ్రద్ధ లేకుండా తప్పకుండా మీరు ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి కిస్తీలు బ్యాంకులకు సక్రమంగా మీరు చెల్లించేయండి. తర్వాత రుణమాఫీ అయితే ఆ డబ్బులు మళ్ళీ కూడా తిరిగి మీకు వెనక్కి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అశ్రద్ధ చేయకుండా ఈ రుణమాఫీకి సంబంధించి డేట్ కూడా విడుదల చేసింది కాబట్టి మన తెలంగాణ ప్రభుత్వం ఆగస్టు 25 లోపు ఖచ్చితంగా మనకు రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడంతో మనకు తెలంగాణ రైతులైతే ఊపిరి పీల్చుకున్నారు. ఇక రైతులు అడగడంతోనే ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది మన తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రుణాల కింద రుణాలు తీసుకున్నారో 2 లక్షల రూపాయల వరకు కూడా డిసెంబర్ 7, 2023 వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ వర్తిస్తుంది. ఇక డిసెంబర్ 8వ తారీఖు నుంచి తీసుకున్న రుణాలకైతే ఎటువంటి రుణమాఫీ కూడా ఉండదు. అంతకుముందు తీసుకున్న వారికి మాత్రమే ఈ రుణమాఫీ ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీకు అందరికీ కూడా మనకు ఈ రైతు రుణమాఫీ కింద ఆగస్టు 25 లోపు 2 లక్షల రూపాయలు అవుతుంది. కాబట్టి మీరు సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించాల్సిన అవసరం అయితే ఉందండి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది మనకు గతంలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయినటువంటి రైతన్నలకు అప్పట్లోనే తెలంగాణ ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ ఆర్థిక సాయం చేయడానికి మన తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది ఉంది కాబట్టి వచ్చే నెల 13వ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి మనకు అందరూ కూడా టెన్షన్ అయితే పడ్డారనమాట. ఈ డబ్బులు అయితే విడుదల చేయడానికి అవకాశం లేదు కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం వారు కూడా రైతులందరికీ కూడా మీకు ఈ డబ్బులు విడుదల చేయడానికి ఎన్నికల కమిషన్ పర్మిషన్ కావాలి. ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఇస్తే ఈ రైతు మనకు పంట నష్ట పరిహారానికి సంబంధించిన డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరి అర్హుల జాబితా అనేది గుర్తించడం జరిగింది. అంటే నేను గత వీడియోలో అంతా కూడా చెప్తూనే ఉన్నానన్న, మీకు గనుక ఏదైనా పంట నష్టపోయింటే మీరు తప్పకుండా మీ ఏఈఓ కార్యాలయంలో కానీ లేకపోతే మీ లోకల్లో ఉన్నటువంటి అధికారులను సంప్రదించి మీ యొక్క పంట అనేది మీరు నమోదు చేయించుకోండి అని చెప్పాను. చేయించుకున్నారో లేదో మనకైతే తెలియదు, కానీ మన తెలంగాణ ప్రభుత్వం అయితే రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంట నష్టపోయిన వారిని కేవలం 1500 15,246 మందిని మాత్రమే గుర్తించిందన్న. 15,000 మంది మాత్రమే పంటలు నష్టపోయారట. ఇక ఈ 15,000 మంది కూడా 15 లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయారని, వారందరికీ కూడా 15,400 కోట్లు అవసరమవుతాయని ఈ 15 కోట్ల రూపాయలను కూడా విడుదలైతే చేసేయడం జరిగింది. ఇక ఎన్నికల కమిషన్ నుంచి పర్మిషన్ కూడా తీసుకుంది. ఇక రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 10,000 రూపాయల చొప్పునైతే రైతన్నలకంతా జమ కావడం జరుగుతుందండి. కాబట్టి ఈ విషయాన్ని అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. తప్పకుండా మీకు అందరికీ కూడా ఇంకా ఎవరైనా పంట నష్టపోయి ఉంటే కూడా మీరు అధికారులను సంప్రదించి మీరు ఈ పంట నష్టపరిహారాన్ని ఇప్పటికైనా నమోదు చేసుకోండి. గతంలో ఏం చెప్పింది ప్రభుత్వం అంటే, మనకు అధికారులను అయితే వారి పొలాల దగ్గరికే పంపించి ఎవరు ఎంత మేర పంట నష్టపోయారని వారు అక్కడ వాళ్ళ పొలాల దగ్గరే మీరు నమోదు చేసి మీకు అర్హుల లిస్టులో పేరు అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీకు కనుక ఏదైనా డౌట్ ఉంటే మా పేరు ఉందా లేదా, మేము పంట అయితే నష్టపోయాము మనకు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి కూడా మీరు ఈ పంట నష్టపరిహారం కింద మీ పంట ఉందా లేదా, మీ పేరు ఉందా లేదా కూడా మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే మీకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే మన తెలంగాణ ప్రభుత్వం మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఆల్రెడీ డబ్బులంతా కూడా కేటాయించేసింది. రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా మీ యొక్క ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు వివరాలు కానీ అలాగే మీ యొక్క లిస్ట్లో పేరు కానీ ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే ఎకరానికి 10,000 రూపాయల చొప్పున సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి గారు విడుదల చేయబోతున్నారు. రైతుల ఖాతాల్లోకి నేరుగా ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.